ఎగ్జాక్ట్గా నైన్ టెన్ అయిపోయింది. ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నా. బస్సు ఉంటుందో ఉండదో తెలియదు. సాటర్డే కాబట్టి ఫ్రీ ఉండొచ్చేమో మ్యాక్సిమం. సో గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వెళ్ళిపోతా. Time I never expect this. ఎంత టైం అయిపోద్దని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. డైలీ టెన్ నైన్ థర్టీ ఇంకా బస్సు రాలా, స్టిల్ వెయిటింగ్. మరి ఉత్తప్పుడు వచ్చేస్తే మరి సాటర్డే రోడ్లు ఫ్రీ ఉంటాయి అనుకుంటా. లక్ ఏంటంటే మధ్యలో సిగ్నల్ కరెక్ట్గా వదిలేసాడు, బస్సు వెళ్ళిపోతుంది. ఇంకేం చేస్తాం, ఉసేన్ బోల్ట్లా పరిగెత్తి ఎక్కాల్సి వచ్చింది బస్సు. వచ్చేసాడు అప్పుడే ఇక్కడ, లేకపోతే మిస్ అయితే ఇంకా రాదు అప్పుడే బస్సు. హాస్టల్లో పులిహోర పెట్టారు, ఇంకా ఆఫీస్లో అయితే టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతున్నా. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయి కలుద్దాం. సో త్రీ డీకి వెళ్దామంటే ఎక్కడ ఖాళీ లేవు, అందుకే టూ డీకి గోకుల్కి వెళ్ళిపోతున్నా. ఈ సనత్ నగర్ ఎర్రగడ్డ బస్సు. ఫైనల్గా థియేటర్కి అయితే వచ్చాను. ఇక్కడ ఇలా అయితే టికెట్స్ ఆన్లైన్లో చూసి అక్కడ బుక్ చేయమంటే చేయట్లేదు. ఎలా ఎక్కడ తగలేదు. ప్రతి థియేటర్ వాడు తే అవుతాడు కానీ వీడు మరీ దారుణంగా ఉన్నాడు. సో ఇది అవతార్. సో ఇది మొత్తం థియేటర్ వ్యూ అయితే. షో అయిపోయి అందరూ అయితే వెళ్ళిపోతున్నారు. టూ ఫార్టీ ఫైవ్కి ఎగ్జాక్ట్గా షో స్టార్ట్ అయ్యేది. సినిమా అయితే స్టార్ట్ చేసాడు కానీ ఇంకెవరు రాలా.
టురుక్కి మా నాన్నంటే ప్రాణం. వాళ్ళిద్దరూ కలిస్తే ప్రళయమే అని, కలిసి ఎగిరితే రక్తపాతమే అని తనకీ తెలుసు.
అటేపుకి వెళ్ళిపోదాం. సో బయటకు వచ్చాక ఇంత ఫుల్ క్రౌడ్, ఫుల్ ట్రాఫిక్, పైగా చాలి. మూవీ ఇంకా రూమ్కి వెళ్ళాక ఎలా ఉందో చెప్తా, ఎందుకంటే చాలా చల్లగా ఉంది క్లైమేట్ అయితే. ఫైనల్గా అయితే మూవీ కంప్లీట్ చేసుకొని హాస్టల్ దగ్గరికి వచ్చేసరికి సిక్స్ థర్టీ బిలో అయింది, సిక్స్ ట్వంటీ. ఆఫ్టర్ మేము మూవీ అయ్యాక సిక్స్కి అయితే బయటకు వచ్చాం. సో మూవీ పరంగా చెప్పాలంటే మళ్ళీ James Cameron wonder visual effects అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ విఎఫ్ఎక్స్ లాస్ట్ మనం వే ఆఫ్ వాటర్లో ఎలా చూసామో సేమ్ ఎగ్జాక్ట్ అలాగే ఉంటాయి. ఇంకేమన్నా కొత్తగా ఉంటుందంటే కొత్తగా ఏమి ఉండదు, సేమ్ అదే. కానీ కుటుంబ విలువల గురించి అండ్ నేచర్ గురించి మనకి చూపించే విధానం ఇక విజువల్ అండర్గా చూడాలనుకుంటే తప్పకుండా అయితే చూడొచ్చు. ఎందుకంటే ఆ త్రీ అండ్ ఆ త్రీ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మీకు ఆ వండర్లోనే ఉంటారు. ఎందుకంటే ఆ వాటరు, వాళ్ళ యొక్క కమ్యూనికేషన్స్ వాటిలోనే ఉండిపోయేలా విధంగా అయితే ఉంటుంది మూవీ అయితే. సో చూడొచ్చు, త్రీ డీలో చూసుంటే ఇంకా బాగుండేది. మాకు మేబీ త్రీ డీ అయితే దొరకలా, అండ్ అందుకే ఇంకా ఆపుకోలేక టూ డీకి అయితే వెళ్ళిపోయా. త్రీ డీ ఎక్స్పీరియన్స్ అయితే సేమ్ వాటర్లో మునిగి తేలుతున్నట్టే ఉండేది. కానీ మేబీ నెక్స్ట్ టైం చూద్దాం. ఐమాక్స్లో అయితే పీసీఎక్స్ స్క్రీన్లో అయితే అస్సలు ఖాళీ లేదు. పైగా సండే వీకెండ్ అవడం వల్ల ఇంకా ట్వంటీ ఫైవ్ ఫిఫ్త్ వరకు కూడా అవి ఖాళీ లేవు. దానివల్లే దీనికి వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఎలాగో చూసాం ఫైనల్గా అయితే బాగుంది మూవీ అయితే, చూడొచ్చు. నేచర్ని మనం ఎలా కాపాడుకోవాలి అంటే ఈ నేచర్ ఇంపాక్ట్, ఈ మనుషులు ఏదన్నా కావాలనుకుంటే ఎంతకైనా తెగిస్తారనేది ఈ కాన్సెప్ట్. ప్రకృతిని దోచుకోవడమే కదా మనుషుల యొక్క, ఈ గ్రహంలోనే కాదు వేరే గ్రహాల్లో ఉన్న అక్కడ సహజ సంపదను అంతా దోచుకోవాలని మనిషి అత్యాశకు ముందుకెళ్ళిపోయే కాన్సెప్ట్తోనే ఈ మూవీ తీశాడు. కానీ ఫైనల్గా విలన్ చనిపోయడం లేదనేది ఒక ట్విస్ట్ అంతే. ఎంతైనా మ్యూజిక్ ఏంటి అవేంటి విజువల్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి అయితే చూడండి, మీకు నచ్చింది. కెమెరూన్ సినిమాలకి ఇక పేరు పెట్టవసరంలా, ఆటోమేటిక్గా మనం అలా కూర్చొని స్టోరీ టెల్లింగ్ అలా వెళ్ళిపోతూనే ఉంటుంది, ఎక్కడ బోర్ ఫీల్ అవ్వదు. కానీ సమ్ టైమ్స్ అనిపిస్తుంది అంటే ఎప్పుడన్నా ఒక స్టోరీ టెల్లింగ్ అనేది ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది, అవి కొంతమందికి ల్యాగ్లా ఫీల్ అవుతారు. ఆ స్టోరీ కనెక్టింగ్ లేకపోతే ఇంకా ఆ స్టోరీ ఉండదు, ఆ మూవీ తీసినా వేస్ట్. మన వాళ్ళకి తెలుగులో అలా కాదు కదా, తెలుగులోనే కాదు, సో మన ఇండియన్ ఆడియన్స్కి వచ్చేసరికి ఆ ఫీల్ ఏంటంటే వెంటనే వెంటనే ఫైట్లు వచ్చేయాలి, వెంటనే వెంటనే ఎగిరిపోవాలి ఆ టైపు. సో అలాంటి సినిమాలు అయితే ఇవి కాదు హాలీవుడ్. ఓకే, సో ఇది గైస్ ఈరోజు వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి డైలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.